హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారుగా అతి భారీ వృక్షము, చాలా 20 నుంచి 30 మీటర్లకు పై చిలుకు ఎత్తుగా ఉన్నటువంటి ఈ చెట్టు చాలా ఆకాశంలోకి చొచ్చుకుని పోతున్నట్టుగా ఉంది. చూసారు కదా, ఇది చూడండి, దాని యొక్క విస్తీర్ణం ఎంత బాగుంది, దాని యొక్క డయామీటర్ కూడా చూడండి. దాదాపుగా మనం ఒక నలుగురు వ్యక్తులు పట్టుకుంటే కూడా అందనంత దాని చుట్టుకొలత ఉంది. అతి భారీ వృక్షం ఇది. ఇది దట్టమైన అరణ్యాలలో ఉంటుంది ఎక్కువగా. ఈ ప్రాణహిత గోదావరి పరివాహక ప్రాంతంలో ఉంది. ఇక్కడ మనకి డిఫారెస్టేషన్, చెట్లు అడవులు నరకడం వల్ల ఇక్కడ రోడ్డుపై దగ్గరగా మనకు కనబడతా ఉంది. మనం చూస్తున్నారు, ఇక్కడ మీకు చూపిస్తున్నాము. దీన్ని మనము నారేప అని పిలుస్తాము. ఈ నారేప చెట్టు బొటానికల్ పరిభాషలో దీనిని hardwickia బైనేటా అని పిలుస్తాము. ఆకులు రెండుగా చీలి ఉంటాయి కాబట్టి బైనేటా అంటాము. సిసాల్పినేసి బొటానికల్ కుటుంబానికి చెందినటువంటి ఈ చెట్టు మామూలుగా దట్టమైన అరణ్యంలో ఉంటుంది. ప్రధానంగా దీని యొక్క ఉద్దేశం ఏంటంటే, ఈ చెట్టు యొక్క ఉపయోగం ఏంటంటే ధ్వజస్తంభాలు, దేవాలయ హిందూ ధర్మశాస్త్రం ప్రకారం దేవాలయాలలో అతిపెద్దైనటువంటి మనకి తిరుపతి కానీ శ్రీశైలం కానీ పుణ్యక్షేత్రాలు యాదగిరిగుట్ట, వేములవాడ, అతి ప్రసిద్ధమైన అన్నవరం లాంటి దేవస్థానాలు మనకి ఎక్కువగా ఈ కర్రతో చేసినటువంటి ధ్వజస్తంభాలను ప్రతిష్ఠించడం ఆగమ శాస్త్రాల ప్రకారము ఒక విధి. దానిలో భాగంగానే ఈ అతి ఎత్తైనటువంటి ఈ నారేప చెట్టుని సేకరించిన కలపని ఆ ధ్వజస్తంభాన్ని తయారు చేస్తారు. కాబట్టి ఈ ధ్వజస్తంభాలను తయారు చేసేటువంటి చెట్టు ఈ నారేప చెట్టు, hardwickia బైనట అని పిలుస్తాము. ఈ మధ్యకాలంలో అడవులు అంతరించిపోవడము, చెట్లు నరకడం వల్ల ఈ చెట్లు అంతరించిపోతున్నాయి. కాబట్టి వీటిని కాపాడుకుందాం. అనేక ఔషధ గుణాలు కూడా కలిగి ఉన్నాయి. ఈ యొక్క నారేప చెట్టు యొక్క బెరడు యొక్క గంధాన్ని తీసుకొని మనము చర్మవ్యాధుల నివారణలో ఎక్కువగా ఉపయోగపడుతుంది. ఆకులు ఇవన్నీ కూడా మన అడవి జంతువులు అవి తింటూ ఉంటాయి. ఆకులు మరి వాటి నుంచి ఫలాలు కానీ అవన్నీ కూడా అడవి జంతువులు తింటూ ఉంటాయి. అనేక ఔషధ గుణాలు కూడా కలిగి ఉన్నాయి. ముఖ్యంగా ఈ బెరడు అనేది చర్మవ్యాధులకు ఉపయోగపడుతుంది. అనేక రకాల ధ్వజస్తంభాలు కూడా ఉపయోగపడే చెట్టు మనం కాపాడుకుందాం. ఈ వీడియోలో చూస్తున్నారు కదా. Thank you Doctor Murthy plant world.